హాయ్ అండి అందరికీ. ఈరోజు చేపల పులుసు అనేది చేస్తున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూడండి.
చెప్తున్నావా? స్టార్టింగ్ ఎవరు డబ్బు పెట్టి చెప్పు అసలు నువ్వైతే బాగా చదువుతున్నావు. ఇది ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు,
ఫస్ట్ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి చేపల ముక్కల్లో వేయాలి.
చెక్క లవంగాయి,
తర్వాత చెక్క లవంగాలు వేయాలి. తర్వాత పసుపు వేయాలి. తర్వాత ఉప్పు వేయాలి, కళ్ళుప్పు యాభై గ్రాములు. తర్వాత కారం, తర్వాత కరివేపాకు, ఆయిల్, సరిపడా ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ పోసుకుంటే నీసు వాసన లేకుండా ఉంటుంది. తర్వాత కడిగిన కరివేపాకు వేయాలి.
బాగా తిప్పాలి.
బాగా కలియబెట్టాలి. చేపలకి కారం, పసుపు, ఉప్పు, మసాలా అంతా
నూనె తర్వాత
నూనె కలపాలి.
తర్వాత చింతపండు
తర్వాత చింతపండు పులుసు చిక్కగా కలుపుకొని చేపల ముక్కలోకి పోయాలి. చింతపండు పులుసు వడకడుతున్నాము.
ఇంత చిక్కగా కాదక్క, కొద్దిగా నీళ్ళు కలపాలి కొద్దిగా.
ఆరింటి పక్కన ఉంది ఇది. కారం వచ్చేసరికి ఆరు ఆరు ఏడు కరెక్ట్గా చేపలు తీసుకుని వచ్చేసరికి అమ్మాయి దాంట్లో దాంట్లో కొంచెం కారం ఉంది.
ముందు ఒకటి వేసి కంప్లీట్ అయితే పెడితే పని అయిపోతుంది. అమ్మాయి ఇప్పుడు నీళ్ళు, ఇప్పుడు తలకం నీళ్ళు,
నీళ్ళు ఇచ్చరా?
నీళ్ళు.
బాగుంది. నా ఎక్సర్సైజ్ ఆడగొట్టింది. ఎప్పుడు ఎప్పుడు ఎక్సర్సైజ్ చేస్తావు? ఇంకేం చేసేది టైం? చేస్తావు రోజు? సీక్రెట్ వేయలేదమ్మా, ఉప్పు సరిపోవాలా?
సీక్రెట్ చెప్పు. అర్థమైంది. చెప్పులు తప్పిందా?
పులుపు సరిపోయింది, ఉప్పు. మసాలా వేసుకోవాలండి.
చేపలు సగం వరకు ఉడికిన తర్వాత మధ్యలో మూత తీసి దాంట్లో మసాలా వేసుకోవాలండి. మసాలా వేసుకుంటే చేపల కూర ఇంకా బాగుంటుంది.
ఒకసారి కలిపి.
దాన్ని అలా కలియబెట్టుకోవాలండి.
మూత.
సిమ్లో పెట్టు.
దీంట్లో ఫ్లేవర్ తెలుస్తుంది కదా, దీంట్లో తెలియలేదు ఏంది నాకు టేస్ట్.
బాగానే ఉంది. నేను చాక్లెట్ ఉంది నోట్లో, నోట్లో చాక్లెట్ ఉంది. ఇది కూడా తీ మూత, రెండు పెట్ట మాకు. ఇది కూడా తీ, అది పెట్టక, ఇది కూడా తీ. మాట్లాడు. హెమి హెమి.
ఏమి ఏమి చేపల కూర రెడీ. తింటే ఉంటుంది. ఏమనాలి అప్పుడు? తింటే ఉంటుంది సూపరు. ఇంకా ఈ టేస్ట్ ఎప్పటికీ వదిలిపెట్టరు. ఓకేనా? ట్రై చేయండి. మీరు కూడా నేను వండిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా వదిలిపెట్టరు.